Hi friends, welcome to my channel. ఈరోజు saree kuchu డిజైన్ నేను సిల్క్ థ్రెడ్స్తో కాకుండా రేషం థ్రెడ్స్తో చూపిస్తున్నాను. ఈ రేషం థ్రెడ్స్తో మనం శారీకి tassels ఒక 30 to 40 మినిట్స్లో అయితే ఈజీగా వేసుకోవచ్చు. చాలా సులభంగా అయితే ఉంటుంది. ఈ రేషం థ్రెడ్స్ మనకి ఒక్కొక్కటి 15 రూపీస్ అలా పడతాయి. ఇలా ప్యాకింగ్ నీట్గా అయితే వస్తుంది మనకి. వీటిని ఓపెన్ చేసి చూడగానే మనకి ఇలా చివర్లలో అటు సైడ్ ఇటు సైడ్ నాట్స్ అయితే వస్తాయి. ఇది ఎలా తీయాలి, ఎలా వేయాలి అనేది డీటెయిల్గా అయితే నేను ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనకి ఈ saree kuchu డిజైన్ కోసం నేను యూస్ చేస్తున్న బీడ్స్ అయితే ఇలాంటి 2 type of cap beads, pearl beads, అలాగే స్మాల్ సైజ్ బీడ్స్ అయితే యూస్ చేశాను. ఒక కాటన్ థ్రెడ్ అయితే కావాలి మనకి ఈ saree kuchu డిజైన్ కోసం. అలాగే ఒక స్మాల్ సైజ్ నీడిల్, ఒక జరీ థ్రెడ్ గోల్డ్ కలర్, అలానే సిజర్, మార్కింగ్ ఇవ్వడం కోసం టేప్, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ రేషం థ్రెడ్ ఉంది కదా, ఈ రేషం థ్రెడ్కి ఇలా నాట్స్ అయితే వచ్చాయి. ఈ చివర్లో ఉన్న నాట్స్ని అయితే రిమూవ్ చేసేసేయాలి ఫస్ట్. ఈ ముడుల్ని ఈ విధంగా స్లోగా రిమూవ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి మామూలుగా సిల్క్ థ్రెడ్స్ అయితే ఒక 200 స్టాండ్స్, 150 స్టాండ్స్ అలా తీసుకుంటాము. వీటిని కౌంట్ చేసుకోవడానికి అయితే మనకు అవ్వదు. మనము జస్ట్ అందాజుగా తీసుకోవాల్సిందే. ఇలా కొన్ని సపరేట్ చేసుకొని ఇలా బెండ్ చేసి చూస్తే మనకి టజిల్ ఎంతలా వస్తుంది, సన్నగా వస్తుంది అనేది అయితే మనకి తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనము ఈ రేషం థ్రెడ్స్ని సపరేట్ చేసుకొని మనకి ఇంత సరిపోతుంది అనుకున్నప్పుడు ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నట్లు డివైడ్ చేసుకుంటూ ఇలా కొంచెం గట్టిగా లాగుతూ సపరేట్ చేస్తే మనకి ఇవి సపరేట్ అయిపోతాయి. ఇలా సపరేట్ చేసేటప్పుడు మనకి కొన్ని పోగులు అయితే పక్కకి పోతూ ఉంటాయి. అది మనకేం ప్రాబ్లం కాదు, వాటిని పక్కకు తీసేస్తే సరిపోతుంది అంతే. ఎక్కువ ఏం వేస్ట్ ఏం కావు, ఒక కొంచెం మాత్రం పోతాయి, వాటిని తీసి పక్కన పడేయచ్చు. తర్వాత వీటిని మనకి ఎన్ని కావాలని తీసుకున్న తర్వాత ఈ రేషన్ థ్రెడ్ని మళ్ళీ ఇలా చివర్లలో నాట్స్ వేసుకొని పక్కన పెడుతున్నాను. లేకపోతే అది మనకి చిక్కు పడిపోతుంది. అందుకోసం ఇలా నీట్గా నాట్స్ వేసేసి పక్కన పెట్టుకున్నామంటే మళ్ళీ మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. నేను ఈరోజు saree kuchu డిజైన్ కోసం 3 కలర్స్లో చూపిస్తున్నాను. దానికోసం ఇలా 3 కలర్స్ని సపరేట్ చేసి పక్కన అయితే పెట్టేశాను.
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ అయితే ఇస్తున్నాను నేను. ఇలా టేప్ తీసుకొని 1.2 ఇంచ్ లెంత్ అయితే గ్యాప్ ఇస్తున్నాను. గ్యాప్ అనేది మన ఇష్టము, 1.5, 2 ఎలా అయినా ఇవ్వచ్చు. 2 కన్నా ఎక్కువ ఇస్తే ఇంకొంచెం దూరంగా అనిపిస్తాయి. 1.5, 2 అయితే ఇచ్చుకోవచ్చు. నేనైతే 1.2 అయితే ఇచ్చాను. తర్వాత ఒక నార్మల్ నీడిల్కి ఒక 4 స్ట్రాండ్స్ కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఇలా లీఫ్ టైప్లో ఉన్న క్యాప్ బీడ్ని తీసుకున్నాను. తర్వాత స్మాల్ క్యాప్ పాల్ బీడ్, మళ్ళీ స్మాల్ క్యాప్ బీడ్ తీసుకున్నాను. తర్వాత ఒక స్మాల్ బీడ్ని అయితే తీసుకున్నాను. వీటిని ఇలా ఈ థ్రెడ్కి తీసుకున్న తర్వాత ఇలా కింది నుంచి పైకి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా పైకి స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ కాటన్ థ్రెడ్ అయితే ఒక 3 ఇంచ్ లెంత్ ఉండేలాగా చూసుకోండి. 3 ఇంచ్ ఉంటే మనకి టజిల్ కట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇలా సేమ్ అదే నీడిల్తో ఇలా కిందికి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా రివర్స్ కిందికి స్టిచ్ చేసేసుకొని ఆ థ్రెడ్ని ఒక 3 ఇంచ్ ఉంచుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం 2 పార్ట్స్ ఉన్నాయి కదా, 2 పార్ట్స్ని ఇలా ఒకసారి గట్టిగా నాట్ వేసుకోండి. ఎక్కడ లూజ్ అనేది లేకుండా నాట్ వేయండి. తర్వాత ఇంకొక నాట్ వేసేసుకొని ఇలా మొత్తం మనం మార్కింగ్ ఎక్కడెక్కడైతే ఇచ్చామో సేమ్ అన్నీ కూడా ఫస్ట్ మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనం ఈజీగా తొందరగా tassels అయితే కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సపరేట్ చేసి పెట్టుకున్న రేషం థ్రెడ్స్ని వైట్ కలర్ తీసుకున్నాను. తీసుకొని ఇలా పెట్టేసి ఇలా నాట్ వేసేసుకోవడమే. ఇలా ఒక 2 నాట్స్ ఒకటే వేసామంటే అది మళ్ళీ లూజ్ అయిపోతుంది, అందుకని 2 మూడ్లు వేసుకోండి. తర్వాత మనకి టజిల్ లెంత్ ఎంత కావాలనుకుంటామో అంత వచ్చే వరకు అడ్జస్ట్ చేసుకోండి. నేను 1.5 ఇంచ్ లెంత్ పెడుతున్నాను టజిల్ లెంత్. మనకు కావాలంటే 1 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. దానికి సరిపోయేటట్టుగా పెట్టుకొని ఒకసారి టేప్తో చూసుకుంటున్నాను, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం ఇటు సైడ్ లాగితే సరిపోతుంది అని. చాలా ఎక్కువ ఉంది అందుకే కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఈ కాటన్ థ్రెడ్ ఉంది కదా, ఇది కిందికి ఉంటే బయట కనిపిస్తుంది, అందుకని ఇలా కొంచెం పైకి అయితే కట్ చేస్తున్నాను ఆ థ్రెడ్ని.
ఇప్పుడు అది ఆ నాట్ అనేది ఇలా లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇలా నీట్గా అరేంజ్ చేసుకుని ఆ పోగులు అనేవి బయటకు పోకుండా చూసుకొని ఒక 2 స్టాండ్స్ జరీ థ్రెడ్ తీసుకుని ఇలా కింది వైపు నుంచి మిడిల్లో నుంచి ఇలా పైకి స్టిచ్ చేశాను. తర్వాత మళ్ళీ కింద చూడండి, ఇటు సైడ్ నుంచి అటువైపుకి నీడిల్ అని ఆ థ్రెడ్ని నీడిల్కి ఇలా ఒకసారి చుట్టి గట్టిగా లాగితే మనకి అక్కడైతే లాక్ పడిపోతుంది. కొంచెం థ్రెడ్ అనేది జరీ థ్రెడ్కి కొంచెం పైన ఎక్కువ ఉండేలాగా చూసుకోండి వీడియోలో ఉన్నట్టు. తర్వాత దీన్ని ఒక 5 to 6 times 1 by 1 నీట్గా వచ్చేలాగా పక్క పక్కనే వచ్చేలాగా ఇలా చుట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టుకొని తర్వాత ఇలా టజిల్ని బ్యాక్ సైడ్ వచ్చే సైడు ఇలా మిడిల్లో నుంచి లోపలికి స్టిచ్ చేసేస్తున్నాను. లోపలికి స్టిచ్ చేసి టజిల్ లెంత్ ఎంత ఉందో అంతవరకైనా కట్ చేయొచ్చు. లేదు మనకి జరీ థ్రెడ్స్ కనిపించకుండా ఉండాలి, టజిల్ బాగా కనిపించాలంటే ఇలా కనిపించకుండా పైకి జరీ థ్రెడ్ని ఆ ఎక్స్ట్రాస్ని కట్ చేసేసామంటే అవి ఇంకా మనకేం కనిపించవు. తర్వాత 1.5 ఇంచ్ లెంత్ ఇచ్చేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్స్ని నీట్గా కట్ చేసుకోండి. మనం టజిల్ ఎంత నీట్గా కట్టినా చివర్లో ఆ ఎక్స్ట్రాస్ని నీట్గా కట్ చేస్తేనే టజిల్ అనేది బాగా కనిపిస్తుంది. ఇలా ఎక్కువ తక్కువ లేకుండా అన్నీ ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసేసుకొని మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే కట్టుకోవాలి tassels అయితే. ఫైనల్ లుక్ ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తున్నాను చూడండి. సిల్క్ థ్రెడ్స్తో కన్నా రేషం థ్రెడ్స్తో saree kuchu అయితే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు కన్నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe to my channel. Thanks friends, thank you for watching.